Hello friends, welcome back to Anjana thoughts and vlogs. మరి ఈ రోజు అయితే అండి మీ అందరి కోసం ఒక మంచి స్టిచ్చింగ్ వీడియోతో వచ్చేసాను. సో మరి రీసెంట్గా అయితే అండి మనము శారీతో ఒక అందమైన వెస్ట్రన్ గౌన్ అనేది స్టిచ్ చేశాను కదా, దానికి సంబంధించిన స్టిచ్చింగ్ అండ్ కటింగ్ వీడియో అయితే అండి చాలామంది అడుగుతున్నారు, అందుకే మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. సో మరి ముందుగా అయితే అండి ఈ శారీ అనేది తీసుకున్నా నేను. ఇది చాలా సాఫ్ట్ జార్జెట్ శారీ అండి. దీంట్లోంచి బ్లౌజ్ పీస్ తీసేసి మిగతా క్లాత్ మొత్తంతో ఈ ఫ్రిల్ గౌన్ అనేది స్టిచ్ చేశాను. సో మెజర్మెంట్స్ అయితే ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా అయితే అండి టాప్ కోసం నేను కాటన్ క్లాత్ అయితే తీసుకున్నాను. ఇక లెంగ్త్ అయితే అండి సిక్స్టీన్ ఇంచెస్ అయితే నేను తీసుకున్నాను. ఇక షోల్డర్ అయితే అండి ఎయిట్ ఇంచెస్ తీసుకున్నాను. ఆర్మ్ హోల్ అయితే ఎయిట్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ అయితే తీసుకున్నాము. సో ఈ విధంగా తీసుకున్నాక పైన అయితే అండి క్రాస్ కోసం ఒక పాయింట్ ఫైవ్ ఇంచ్ అయితే మనము క్రాస్ అనేది తీసుకోవాలి. ఖచ్చితంగా ఈ విధంగా అయితే తీసుకోవాలండి. ఇక షోల్డర్ ఎయిట్ ఇంచెస్ ఉంది కదండి. సో ఇప్పుడు మనము షోల్డర్కి నెక్ అనేది ఫోర్ ఇంచెస్ తీసుకుంటున్నాం. మీకు షోల్డర్ విడ్త్ కూడా ఫోర్ ఇంచెస్ అనేది తీసుకుంటున్నాం. సో ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకున్నాం. ఇప్పుడు మనము కింద చెస్ట్ అనేది చూద్దామండి. ఇదైతే అండి థర్టీ ఎయిట్ ఇంచెస్ చెస్ట్ కాబట్టి ఇక్కడ నైన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ తీసుకుంటున్నాము. ఇక ఎక్స్ట్రా ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే తీసుకుంటున్నాము. సో టూ ఇంచెస్ వరకు తీసుకోవచ్చు మనము. సో కింద అయితే అండి వేస్ట్ కూడా తీసుకుంటున్నాము. వేస్ట్ అయితే అండి థర్టీ ఫోర్ ఇంచెస్ కాబట్టి ఇక్కడ ఫోర్త్ పార్ట్ అనేది తీసుకోవాలండి. థర్టీ ఫోర్ ఇంచెస్ కాబట్టి మనకి ఎయిట్ పాయింట్ ఫైవ్ ప్లస్ ఒక వన్ ఇంచ్ అనేది డాట్ కోసం, ఇక వన్ పాయింట్ ఫైవ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్జిన్ కోసం అయితే తీసుకుంటున్నాము. సో ఈ విధంగా మెజర్మెంట్స్ అన్నీ మనం తీసుకున్నామండి. సో ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్ ఇక బ్యాక్ పార్ట్ అనేది రెండు సపరేట్గా తీసుకోవాలి. ఎందుకంటే ఫ్రంట్ అనేది మనం లోతు కూడా తీయాలి కదండి. ఇక రెండు నెక్ అయితే డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి ఫ్రంట్ పార్ట్ ఇక బ్యాక్ పార్ట్ అనేది రెండు సపరేట్గా తీసి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి మనం నెక్ అనేది మార్కింగ్ చేసుకుందామండి. ఫ్రంట్ సైడ్ అయితే అండి నేను ఫైవ్ పాయింట్ ఫైవ్ ఇంచెస్కి డీప్ అనేది పెట్టుకుంటున్నాను. ఇక ఫోర్ ఇంచెస్ విడ్త్ అయితే ఎలాగో ఉంది కదండి. సో ఒక బాక్స్ లాగా డ్రా చేసుకొని ఇక కస్టమర్ అయితే అండి రౌండ్ నెక్కే కావాలని చెప్పారు కాబట్టి నేను రౌండ్ నెక్ అయితే మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. నేను ఫ్రీ హ్యాండ్ అయితే డ్రా చేసేస్తున్నానండి. మీరు కావాలంటే క్రాస్లో వన్ ఇంచ్ పెట్టుకొని రౌండ్ అనేది డ్రా చేసుకోవచ్చు. సో ఈ విధంగా నెక్ అనేది కట్ చేసేసుకున్నామండి. ఇప్పుడు మనం ఫ్రంట్ అయితే అండి లోతు కూడా తీసుకోవాలి కదా. ఈ విధంగా కొంచెము ఒక హాఫ్ ఇంచ్ లోపలికైతే పెట్టుకొని కట్ చేసేసుకొని ఫ్రంట్ సైడ్ లోతు అయితే తీసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ సైడ్ అయితే అండి నెక్ డీప్ అనేది తీసుకుందాము. ఇక పైన అయితే అండి ఫోర్ ఇంచెస్ ఉంది కదా, కింద అయితే అండి త్రీ పాయింట్ ఫైవ్ ఇంచెస్కి నేను ఈ బాక్స్ అనేది డ్రా చేసుకొని బ్యాక్ కూడా నెక్ అనేది రౌండ్ షేప్ అనేది ఇస్తున్నాను. సో ఇక్కడైతే అండి డీప్ నెక్ అయితే అడగలేదు, అందుకే నేను నార్మల్గా three inch three point five ఇంచెస్కి ఇక్కడ నెక్ అనేది తీసుకుంటున్నాను. సో ఈ విధంగా బ్యాక్ పార్ట్ కూడా నెక్ అనేది కట్ చేసి పెట్టేసుకుందాం. సో ఎప్పుడైనా అండి ఇటువంటి గౌన్స్కి అయితే అండి జార్జెట్ గౌన్స్కి పైన అయితే అండి మనము ఈ క్రేప్ క్లాత్ అనేది వేయకుండా కాటన్ క్లాత్ వేసామంటే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది మనకి. సో ఇదే ప్రకారం మనం మెయిన్ ఫ్యాబ్రిక్ని కూడా కట్ చేసుకునేదానికి ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే అండి ఫోర్ ఫోల్డింగ్స్ అయితే నేను తీసుకొని ఈ విధంగా పెట్టుకున్నాను. సో సేమ్ ఇదే మెజర్మెంట్తో మనము ఈ ఫోర్ ఫోల్డింగ్స్ని కూడా మడతేసుకొని ఫ్రంట్ బ్యాక్ అనేది మెయిన్ ఫ్యాబ్రిక్ని కూడా కట్ చేసుకోవాలండి. సో ఈ విధంగా కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు పిన్నప్ చేసి పెట్టానండి. ఇక ఇది సాఫ్ట్ జార్జెట్ క్లాత్ కాబట్టి మనకి జారిపోతూ ఉందండి. అందుకే మనం జాగ్రత్తగా పిన్ చేసుకొని ఈ కుట్టుకునేది అనేది నిదానంగా అయితే కుట్టుకోవాలండి. సో మరి బిగినర్స్కి అయితే కొంచెం కష్టం అనిపించవచ్చు, కానీ పిన్అప్ చేసుకొని కుట్టామంటే ఈజీగా ఉంటుంది. ఇక మిగిలిన శారీ క్లాత్తో ఇక్కడైతే అండి ఈ గౌన్కి త్రీ లేయర్స్ అయితే నేను కుట్టాలి కదా. సో మరి ఫస్ట్ లేయర్ అనేది ఇప్పుడు మనం చూద్దాము. సో ఫస్ట్ లేయర్కి అయితే అండి నేను ఈ శారీని సెంటర్కి మడుచుకొని ఫస్ట్ లేయర్ అయితే మనకి వేస్ట్ పార్ట్ అనేది ఎంత ఉంది, లెవెన్ ఇంచెస్ ఉంది కదండి. ఇక్కడ కొంచెం మీరు కాన్సన్ట్రేషన్తో గమనించాలండి మెజర్మెంట్స్. సో ఫస్ట్ లేయర్ మనకి లెవెన్ ఇంచెస్ ఉండడం వల్ల మనకి ఈ లెవెన్ ఇంచెస్కి మనం ట్వెల్వ్ ఇంచెస్ అనేది యాడ్ చేసుకొని ఈ విడ్త్ అనేది కట్ చేసుకోవాలి. ఇక ఒక్కొక్క ఫ్రిల్ లెంగ్త్ అయితే అండి ట్వెల్వ్ ఇంచెస్ అయితే నేను తీసుకుంటున్నాను. ఈ విధంగా త్రీ లేయర్స్కి ట్వెల్వ్ ఇంచెస్తో త్రీ టైమ్స్ అయితే మనం తీసుకోవాలండి. అంటే థర్టీ సిక్స్ ఇంచెస్ లెంగ్త్ అనేది మనం తీసుకుంటాము. అంటే కింద పార్ట్ అనేది థర్టీ సిక్స్ లెంగ్త్ అనేది ఉంటుంది. సో ఇప్పుడు మనము ఈ విధంగా మార్కింగ్ అయితే చేసుకొని కట్ చేసుకోవాలండి. ఇక్కడ క్లాత్ అయితే ఫోల్డింగ్లో ఉంది కాబట్టి ఫోల్డింగ్లో ఉన్న విడ్త్ అనేది ట్వంటీ త్రీ ఇంచెస్ అండి. అంటే టోటల్ విడ్త్ వచ్చి ఫార్టీ సిక్స్ ఇంచెస్ అనేది ఉంటుంది. అంటే ఫోర్త్ పార్ట్లో కదండి, ఫోర్త్ పార్ట్ కదా లెవెన్ ఇంచెస్ అంటే, అందుకే నేను ట్వంటీ త్రీ ఇంచెస్ అని చెప్పాను. ఇక టోటల్ ఫ్రంట్ పార్ట్ మనకి ఫార్టీ సిక్స్ ఇంచెస్ అయితే మనకి ఫస్ట్ లేయర్ అనేది ఉంటుంది. ఇక్కడ గ్యాదరింగ్ పెట్టాలి కాబట్టి ట్వెల్వ్ ట్వెల్వ్ ఇంచెస్ మనం ఎక్స్ట్రాగా తీసుకుంటూ వస్తాము. సో అన్ని లేయర్కి ట్వెల్వ్ ఇంచెస్ అనేది ఎక్స్ట్రా తీసుకుంటున్నామండి. అర్థమైందని అనుకుంటున్నాను. వేస్ట్ లెవెన్ ఉంది కాబట్టి లెవెన్కి ట్వెల్వ్ యాడ్ చేసుకోవాలి, అంటే ట్వంటీ త్రీ వస్తుంది. సో ఇప్పుడు నెక్స్ట్ ట్వంటీ త్రీ వచ్చింది కదండి, ఆ ట్వంటీ త్రీకి మళ్ళీ మనం సెకండ్ లేయర్లో విడ్త్ అనేది ట్వెల్వ్ ఇంచెస్ యాడ్ చేసుకోవాలి. ఇదే విధంగా థర్డ్ లేయర్లో వచ్చి మళ్ళీ ఆ థర్టీ ఫైవ్కి ఒక ట్వెల్వ్ ఇంచెస్ అనేది యాడ్ చేసుకోవాలి. అప్పుడు మనకి ఫైనల్గా లాస్ట్ లేయర్ అనేది ఫార్టీ సెవెన్ వస్తుందండి. ఫోర్త్ పార్ట్ నేను చెప్తున్నాను. ఫార్టీ సెవెన్ అంటే టోటల్ ఫ్రంట్ వచ్చి మనకి నైంటీ ఫోర్ ఇంచెస్ అయితే వస్తుంది లాస్ట్ రౌండ్కి. సో ఫస్ట్ రౌండ్ అయితే కట్ చేసేసానండి, అర్థమైందని అనుకుంటున్నాను. సో ఫస్ట్ అయితే మనకి ఫోల్డింగ్లో ఉంది కాబట్టి ఎటువంటి జాయింట్స్ అయితే అవసరం లేదు, డైరెక్ట్ పీస్ అండి. ఫార్టీ సిక్స్ ఇంచెస్తో మనకి వచ్చేస్తుంది. సో ఇది ఫ్రంట్ పార్ట్కి అయితే సరిపోతుందండి. ఇదే విధంగా మనం ఇంకొక పార్ట్ కూడా కట్ చేసుకోవాలండి బ్యాక్ కోసము. సో ఒక్కొక్కటి రెండు రెండు పార్ట్స్ అయితే మనం కట్ చేసుకోవాలి. సో ఫ్రంట్ పార్ట్ అయితే అయిపోయింది. ఇప్పుడు సేమ్ ఇదే విధంగా సెకండ్ లేయర్ ఉంటుంది కదండి, సెకండ్ లేయర్ అయితే తీసుకుందాము.
సో సెకండ్ లేయర్ అయితే అండి మనకి ట్వంటీ త్రీకి ఒక ట్వెల్వ్ యాడ్ చేస్తే థర్టీ ఫైవ్ ఇంచెస్ కదండి. Second layer thirty five inches అయితే మనం తీసుకోవాలి. సో థర్టీ ఫైవ్ అంటే టోటల్ మనం ఫ్రంట్ పార్ట్ సెవెంటీ ఇంచెస్ అని అర్థం. సో ఇక్కడైతే అండి ఈ పీస్ ఫార్టీ సిక్స్ ఇంచెస్ ఉంది కదండి. ఈ ఫార్టీ సిక్స్ ఇంచెస్కి మనము బ్యాలెన్స్ పీస్ అనేది యాడ్ చేసుకోవాలండి. టోటల్ మనకి సెవెంటీ ఇంచెస్ వచ్చేలాగా క్లాత్ అనేది యాడ్ చేసుకోవాలి. సో అర్థమైంది కదండి. ఇక్కడైతే జాయింట్ అనేది పడుతుంది మనకి. సో అందుకే అండి ట్వంటీ ఫోర్ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకొని ఆ క్లాత్ని అయితే మనము యాడ్ అయితే చేసుకుంటున్నాము. యాడ్ చేసి రెండు జాయింట్ చేసి పెట్టుకోవాలి. సో అర్థమైందని అనుకుంటున్నాను. థర్టీ ఫైవ్కి ఒక ట్వంటీ ఫోర్ యాడ్ చేసేస్తున్నాను. సో టోటల్ అయితే మనకి ఈ విధంగా యాడ్ చేసి పెట్టేసుకుంటున్నాము. సో మొత్తము జాయింట్ చేసి మనము సింగిల్ పీస్ లాగా రెడీ చేసి పెట్టుకోవాలి. సో ఇప్పుడు ఫైనల్గా థర్డ్ లేయర్ అయితే అండి మనకి ఇప్పుడు second layer thirty five inches కదండి. థర్డ్ లేయర్కి మళ్ళీ ట్వెల్వ్ ఇంచెస్ యాడ్ చేసామంటే మనకి ఫార్టీ సెవెన్ ఇంచెస్ అనేది వస్తుందండి. So fourth part forty seven inches అంటే ఫ్రంట్ పార్ట్ అనేది మనకి నైంటీ ఫోర్ ఇంచెస్ విడ్త్ అయితే కావాలి. సో లెంగ్త్ మాత్రం సేమ్ ఉంటుందండి, విడ్త్ మాత్రం డిఫరెంట్గా వచ్చేస్తుంది మనకి. సో నైంటీ ఫోర్ ఇంచెస్కి సింగిల్ పీస్ అయితే ఉందండి. సో నేను సింగిల్ పీస్ని నేను కిందకి ఇక్కడ కింద అయితే అండి థ్రెడ్తో ఇక్కడ కట్ వర్క్ లాగా వచ్చింది కదండి శారీకి, ఆ పీస్ అనేది నేను లాస్ట్ లేయర్కి యూజ్ చేస్తున్నానండి. చూస్తున్నారు కదా, సింగిల్ పీస్ ఉందని చెప్పాను కదా, ఫోర్ ఫోల్డింగ్స్ ఉందండి. సో ఫోర్ ఫోల్డింగ్స్లో నేను మడుచుకొని మీకు మెజర్మెంట్ అయితే చూపిస్తాను. సో ఈ విధంగా కింద కట్ వర్క్ ఉన్న పీస్ లాస్ట్లో వేసామంటే మనకి ఈ గౌన్కి చాలా లుక్ అనేది వస్తుందండి. సో ఇక్కడ మనకి ట్వంటీ ఫోర్ ఇంచెస్ అయితే ఉందండి. అంటే ట్వం ఒక ఒక పార్ట్ అనేది ట్వంటీ ఫోర్ ఉంది కాబట్టి so twenty four into four అండి. సో అర్థమైంది కదండి. So twenty four into four అంటే ఎంత, forty eight forty eight, so fifty six inches అనేది మనకు వస్తుంది. ఇక బ్యాలెన్స్ కొంచెం అయితే తగ్గిందండి, నేను సింగిల్ పీస్ అని చెప్పా కదా, కొంచెం అయితే తగ్గింది. ఆ కొంచెం మనం ఇక్కడ ఎక్స్ట్రాగా మనము జాయింట్ అయితే చేసుకోవాలి. సో ఈ విధంగా మొత్తము జాయింట్ చేసి అన్ని పీసులు మనం రెడీ చేసి అయితే పెట్టుకోవాలండి. సో అప్పుడే మనకి ఈజీగా ఉంటుందండి. ముందుగా అయితే బాటమ్ లేయర్ మొత్తము త్రీ లేయర్స్ అని మీకు కట్ చేసి చూపించాను కదండి. ఇప్పుడు ఒకసారి మీకు ఎలా ఉంటుందనేది ఇప్పుడు మీకు పెట్టి కూడా చూపిస్తానండి. సో ఇక్కడ జాయింట్ అయితే వేసేసుకొని పెట్టుకోవాలి. మనకి టోటల్ అయితే త్రీ లేయర్స్ అయితే రెడీ అయిపోతున్నాయి. సో మోస్ట్లీ అయితే అండి ఇటువంటి గౌన్కి ఫుల్ శారీ అయితే మనకి కావాలండి. సో ఇక్కడ చూసారు కదండి, మనము ఫ్రంట్ పార్ట్ కూడా ఈ విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ని పెట్టేసి కట్ చేస్తున్నాము. ఇక ఒక్కసారి మనము ఈ లేయర్స్ అని కట్ చేసినవి మీకు పెట్టి చూపిస్తానండి. చూసారు కదా, ఎక్స్ట్రాగా తీసుకున్న ట్వెల్వ్ ఇంచెస్ అయితే ఈ విధంగా అన్నీ మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు మనం గ్యాదరింగ్ అనేది పెట్టుకోవాలి. ఈచ్ క్లాత్కి అంటే ఈచ్ లేయర్కి మనం గ్యాదరింగ్ ఏ విధంగా పెట్టుకోవాలంటే లూజ్ కుట్టు అనేది వేసుకోవాలండి. మిషన్ మీదే నేను లూజ్ కుట్టు అనేది వేసుకొని ఆ తర్వాత థ్రెడ్ని లాగామంటే మనకి చిన్న చిన్న గ్యాదరింగ్స్ అయితే ఫామ్ అవుతాయి.
మీరు ఒకవేళ మిషన్తో వేయలేకపోతే చేత్తో కూడా అండి లూజు కుట్టు వేసుకొని ఈ దారంని లాగామంటే మనకి చిన్న చిన్న గ్యాదరింగ్ కుచ్చుల్లాగా వచ్చేస్తాయండి. ఒకవేళ మీ దగ్గర గ్యాదరింగ్ ఫూట్ ఉంటే దాంతో కూడా మీరు కుట్టుకోవచ్చు. సో నేనైతే అండి నా దగ్గర లేదు కాబట్టి ఈ విధంగా కుడుతున్నానండి. సో లూజ్ కుట్టు వేసేసి ఈ విధంగా పుల్ చేసామంటే మనకి చిన్న గ్యాదరింగ్స్ అనేది వస్తాయి. సో అన్ని లేయర్స్ నండి నేను జాయింట్ చేసుకొని ఎక్కడెక్కడ జాయింట్ ఉందో అన్ని జాయింట్ చేసుకొని ఈ విధంగా గ్యాదరింగ్ చేసేసి రెడీగా అయితే పెట్టేసుకున్నాం. సో ఈ పని కానీ మనం ముందు చేసామంటే అండి మనకి చాలా ఈజీగా ఉంటుంది. ఎందుకంటే అసలైన పని అంతా ఇక్కడే ఉంటుందండి, ఈ గ్యాదరింగ్ దగ్గరే అండి. అన్ని లేయర్స్ని మనం తీసుకొని చిన్న చిన్న గ్యాదరింగ్స్ వేసి పెట్టుకోవాలి. సో ఇక కింద పార్ట్ అయితే మొత్తం రెడీ అయిపోతుంది కదండి. ఇప్పుడు టాప్ పార్ట్ అనేది ఇప్పుడు కుట్టుకోవాలి. సో ముందుగా అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదండి మెయిన్ ఫ్యాబ్రిక్ని, లైనింగ్ని. ఈ విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ రైట్ సైడ్ మీద లైనింగ్ అనేది పెట్టేసి నేను ఈ నెక్ అనేది కుట్టుకుంటున్నానండి. సో అర్థమైంది కదండి, నెక్ కుట్టేసి చిన్న కట్స్ పెట్టి రివర్స్ చేసేసానంటే మనకి ఫినిషింగ్ అనేది వచ్చేస్తుంది. ఇంకా టాప్ పార్ట్ కూడా బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయిందండి. సేమ్ ఇదే విధంగా ఫ్రంట్ పార్ట్ని కూడా కుట్టుకోవాలి. ఈ విధంగా కుట్టడం వల్ల మనకి ఇక్కడ క్రాస్ బయాస్ అనేది అవసరం లేదండి. అంటే బయాస్ క్లాత్తో మనము ఈ మెడ చుట్టూరు కుట్టాలి కదండి క్రాస్ పట్టీతో, అది అవసరం లేకుండా మనకి డైరెక్ట్గా మనం ఈ విధంగా కుట్టుకున్నామంటే నీట్గా ఉంటుందండి. ఇక ఫినిషింగ్ కూడా చాలా బాగా వస్తుంది. మొత్తం లోపలికి వెళ్ళిపోయి మన కుట్లు ఏమీ ఉండకుండా నీట్గా ఉంటుంది. నేను మోస్ట్లీ ఈ విధంగానే కుడతానండి, ఎక్స్ట్రా పీస్ అయితే వేసి కుట్టను. డైరెక్ట్ నేను ఈ విధంగా నెక్ అనేది కుట్టుకొని ఇప్పుడు టాప్ స్టిచ్ వేసామంటే మనకి పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది. సేమ్ ఇదే విధంగా మనము ఫ్రంట్ సైడ్ కూడా కుట్టుకోవాలండి. సో రెండు అయితే కుట్టుకున్నాక మీకు ఏం చేయాలనేది కూడా ఇప్పుడు మీకు చూపిస్తానండి. చాలా సులువుగా అయితే మీరు కుట్టుకోవచ్చండి, కానీ కొంచెము పిన్అప్ చేసుకొని క్లాత్ని కుట్టుకుంటూ ఉండండి. ఎందుకంటే ఇది జార్జెట్ క్లాత్ కాబట్టి జారుతూ ఉంటుందండి క్లాత్. నాకైతే చాలా టైం పట్టింది. నేను స్లోగా ఎటువంటి ప్రాబ్లం రాకుండా కస్టమర్కి మనం నీట్గా అయితే ఇవ్వాలి కదండి, అందుకే స్లోగా అయితే నేను కుట్టాను. ఇప్పుడు మనం డాట్స్ కోసం ఒక ఇక్కడ వన్ ఇంచ్ అనేది తీసుకున్నాం కదండి. సో ఇప్పుడు మనము మార్కింగ్ అయితే చేసుకుందాం. సెంటర్ నుంచి ఇటు ఫోర్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలండి. ఇక అటు కూడా ఫోర్ ఇంచెస్కి మార్క్ చేసుకొని హైట్ అయితే ఫైవ్ ఇంచెస్ అయితే నేను పెట్టుకున్నాను. సో ఈ విధంగా డాట్లు కుట్టడం వలన మనకి షేప్ అనేది ఫ్రంట్లో మనకి చెస్ట్ దగ్గర అంతా చాలా పర్ఫెక్ట్గా నీట్గా అయితే వస్తుందండి. సో అందుకే ఫ్రంట్ బ్యాక్ ఈ విధంగా డాట్స్ అనేది కుట్టుకోవాలి. సో డాట్స్ కుట్టడానికి నేను మార్కింగ్ కూడా చేసుకున్నానండి. ముందుగా ఆ లైన్ మీద మనము కుట్టు వేసుకొని ఆ తర్వాత మడుచుకొని ఇక్కడ ఫోల్డ్ చేసుకొని మనము డాట్ అనేది కుట్టుకున్నామంటే మనకి వన్ ఇంచ్ పే ఎక్స్ట్రా తీసుకున్నాం కదండి, ఆ వన్ ఇంచుకి మనము డాట్ అనేది కుట్టుకోవాలి.
సో ఎప్పుడైనా సరే అండి ఇటువంటి లాంగ్ గౌన్స్ కుట్టేటప్పుడు ఈ టాప్ బోటం అనేది జాయింట్ చేసే ముందు మనం ఒక చిన్న పని అయితే చేయాలండి. అదేంటనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. సో క్రాస్ సైడ్ అయితే అండి మనము డైరెక్ట్గా ఈ విధంగా ఫ్రంట్ టాప్ బాటమ్ జాయింట్ చేసామంటే మనకి సైడ్లో కిందకైతే వస్తుంది. అందుకే ఆ కిందకి రాకుండా మనము ఈ సైడ్లో అయితే అండి వన్ ఇంచ్ పైకి పెట్టేసి మనము క్రాస్గా అయితే కట్ చేసుకోవాలి. ఈ విధంగా వన్ ఇంచ్ పైకి పెట్టి క్రాస్ కట్ చేయడం వలన మనము టాప్ బాటమ్ రెండు యాడ్ చేసినప్పుడు మనం ఫైనల్గా డ్రెస్ వేసుకున్నప్పుడు మనకి సైడ్లో కిందకి జారినట్టు ఉండకుండా పర్ఫెక్ట్గా ఈ వేస్ట్ లైన్ అనేది రౌండ్గా అయితే వచ్చేస్తుంది. సో ఇప్పుడు మనము ఫస్ట్ రెడీ చేసుకున్న ఈ లేయర్ని ఈ విధంగా టాప్ పార్ట్ మీద పెట్టేసి మనము కుట్టుకోవాలండి. నేనైతే ఫ్రిల్ పైకి పెట్టి అయితే కుట్టడం లేదండి, ఫ్రిల్ని లోపలికి పెట్టి కుడుతున్నాను. రెండు స్టైల్ అయితే ఉందండి. ఒకటి ఫ్రిల్ పైన పెట్టి కుట్టచ్చు, లేదంటే ఫ్రిల్ని లోపలికి పంపించి కుట్టచ్చు. నేనైతే లోపలికి పెట్టి కుడుతున్నానండి, ఎందుకంటే కస్టమర్ అదే కావాలన్నారు. సో ఒకవేళ మీరు ఫ్రిల్ కానీ పైన పెట్టి కుట్టాలంటే ముందు ఫ్రిల్ మొత్తం మీరు జిగ్జాగ్ అయితే వేసుకోవాలండి, అప్పుడే మీకు నీట్గా అయితే వస్తుంది. ఫస్ట్ లేయర్ అయితే రెడీ అయిపోయింది కదండి. ఇదే విధంగా సెకండ్ లేయర్ కూడా కుట్టుకోవాలి. సేమ్ అదే ప్రాసెస్లో థర్డ్ లేయర్ కూడా కుట్టుకోవాలి. ఇక ఫ్రంట్ పార్ట్ మొత్తం నేను జాయింట్ అయితే చేసేసాను. ఇక బ్యాలెన్స్ ఏముంది, లోపల లైనింగ్ అనేది యాడ్ చేయాలి. ఇప్పుడు నేను కింద సైడ్ అయితే అండి పైన కాటన్ తీసుకున్నాను కదా, కింద అయితే అండి క్రేప్ క్లాత్ అనేది తీసుకున్నానండి, బటర్ క్రేప్ని. సో ఈ క్లాత్ యూజ్ చేసి మనం లైనింగ్గా లోపల చిన్న చిన్న కుచ్చు పెట్టి లైనింగ్ అయితే వేసుకోవాలి. దానికన్నా ముందు షోల్డర్ అయితే జాయింట్ చేసుకోవాలండి. ఇక షోల్డర్స్ అయితే ఇన్విజిబుల్ షోల్డర్ జాయింట్ అయితే నేను చేస్తున్నాను. మన ఛానల్లో దీనికి సంబంధించిన వీడియో కూడా ఉందండి, మీరు చెక్ చేయొచ్చు ఏ విధంగా ఇన్విజిబుల్ షోల్డర్ అనేది జాయింట్ చేయాలని. సో మీకు ఎక్కడైనా అర్థం కాకపోతే వీడియోలో కమెంట్ చేయండి, నేను తప్పకుండా మీకు రిప్లై అనేది ఇస్తాను. సో ఈ విధంగా పెట్టుకొని షోల్డర్ అయితే జాయింట్ చేసుకోవాలి. సో ఇక్కడ షోల్డర్ కూడా నీట్గా చూసారు కదండి, లోడింగ్ స్టిచ్లు ఎంత చక్కగా మొత్తం ఫినిషింగ్ అంతా వచ్చేసింది. షోల్డర్స్ అయితే జాయింట్ అయిపోయాయి. ఇప్పుడు లోపల లైనింగ్ అయితే యాడ్ చేయాలి. లైనింగ్ అయితే అండి ఇక్కడ నేను తీసుకున్నాను, దాన్ని కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇక్కడైతే అండి అంబ్రెల్లా షేప్లో లైనింగ్ కట్ చేయకుండా నార్మల్గా స్ట్రైట్గానే కట్ చేసి ఎక్స్ట్రా అయితే కట్ చేసుకోవాలండి. కింద ఎంత ఉందో వేస్ట్ లైన్ ఆ దానికన్నా ఎక్స్ట్రా కట్ చేసుకొని చిన్న చిన్న కుచ్చు పెట్టుకొని లోపల లైనింగ్ అయితే మనం స్టిచ్ చేసుకోవాలి, స్ట్రైట్గానే స్టిచ్ చేసుకోవాలి. సో డ్రెస్ అయితే రెడీ అయిందండి. ఇప్పుడు మనం స్లీవ్స్ అనేది యాడ్ చేయాలి. ఇక స్లీవ్స్ అయితే అండి ఇక్కడ బెలూన్ స్లీవ్స్ అయితే అడిగారు. సో కింద అయితే అండి ఎలాస్టిక్ పెట్టేసి బెలూన్ స్లీవ్స్ అయితే స్టిచ్ చేసేసాను. సో దీనికి సంబంధించిన వీడియో కూడా మీరు మన ఛానల్లో చూడొచ్చండి. సో ఇక్కడ డ్రెస్ అయితే రెడీ అయిపోయిందండి. మీకు ఫైనల్ లుక్ అయితే చూపిస్తున్నా చూడండి. ఇక బ్యాక్ సైడ్ కూడా నేను డోరీ అనేది పెట్టేశానండి ఫిట్టింగ్ కోసము. సో చాలా నీట్గా అయితే వచ్చిందండి. ఇక వేసుకున్నామంటే సూపర్గా అయితే ఉంటుందండి. వెస్ట్రన్ పా ఈ వెస్ట్రన్ స్టైల్ గౌన్ అనేది పార్టీస్కి కూడా చాలా బాగా సూట్ అవుతుందండి. సో మరి మీకు కానీ ఈ స్టిచ్చింగ్ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని కొత్త కొత్త అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you friends, thanks for watching.